పన్నెండేళ్ల కవిసంగమం పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఎదిరెపల్లి కాశన్న, కవి, సామాజిక ఉద్యమకారులు. పన్నెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల క్రితం కవి యాకూబ్ గారు కవి సంగమాన్ని ఏర్పాటు చేసి ఒక కొత్త కవులను సమాజానికి తయారు చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఈ కవి సంగ సంగమానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కొత్తగా వచ్చినటువంటి కవులను చేదోడు వాదోడుగా ఒక వారధిగా ఉంటూ ఏలుబట్టి నడిపించినట్టుగా ఈ యొక్క కవి సంగమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి తరుణంలో ఆయనకు ప్రత్యేకమైనటువంటి శుభావందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క కవి సంగమం అంటే అక్షర కర్మాగారంగా కొత్త కవులను ఉత్పత్తి చేసి సమాజానికి తోడ్పాటు చేసే విధంగా ఏర్పాటు చేస్తూ ఒక నూతన కవులకు తయారు చేసేటటువంటి తయారు చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఈ యొక్క కవి సంగమానికి డా డాక్టర్ కవి యాకూబ్ అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.